సూర్య భగవానుడు ఉత్తరాయణానికి మారే ముందు వచ్చే ధనుర్మాస శుద్ధ ఏకాదశిని వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశి అని అంటారు. కోటి జన్మల పాపాలను కొనగోటితో తీసివేసే రోజు వైకుంఠ ఏకాదశిని పురస్కరించుకుని జమ్మికుంట పట్టణంలోని వెంకటేశ్వర స్వామి దేవాలయంలో తెల్లవారుజాము నుంచే భక్తులు బారులు తీరారు. వైకుంఠ ద్వారం ద్వారా అంతర్యామి దర్శనమిచ్చారు. గోవింద నామస్మరణతో దేవాలయం మారుమ్రోగింది. అదేవిధంగా రామాలయం, గీతా మందిరంలో దేవతామూర్తులు ఉత్తర ద్వారం నుంచి దర్శనమిచ్చారు. దేవాలయాలను సుందరంగా అలంకరించారు. ఉత్తర ద్వారం గుండా భక్తులు దర్శనం చేసుకుని మొక్కులు తీర్చుకున్నారు. అర్చకులు గోత్రనామాలతో ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం తీర్థప్రసాదాలను అందించారు. భక్తులతో దేవాలయాలు కిటకిటలాడాయి.
క్రోధినామ సంవత్సర వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. స్థానికంగా ఉండేటువంటి జమ్మికుంటలో వేంచేసినటువంటి శ్రీ భూనీలా సమేత వెంకటేశ్వర స్వామి వారి దేవాలయంలో ఉదయం నాలుగు గంటలకి వైకుంఠంలో స్వామి ఏ విధంగా ఉంటాడో సప్త ద్వారాలు, చివరిది వైకుంఠ ద్వారం, అలా అలంకరణ చేసుకొని ఒక్కొక్క ద్వారానికి కూడా పూజలు చేసుకొని చివరిదైనటువంటి వైకుంఠ ద్వారం తెరిచి అశేష భక్తజనానికి తన రూపాన్ని చూపించాడు. ఈ వైకుంఠ ఏకాదశి చాలా పర్వదినం. ఈనాడు మీరు సేవించుకుంటే తప్పకుండా స్వామి కరుణించి మీ యొక్క కోరికలు నెరవేరుస్తారని చెప్పి మనకు పురాణాలు చెప్తున్నాయి. స్వామి మేలుకొలిసిన రోజు ఇది. స్వామికి ఆరు నెలలు పగటి కాలము, ఆరు నెలలు రాత్రి కాలము. ఆ రాత్రి కాలము ఆషాఢ శుద్ధ ఏకాదశి నుండి కార్తీక శుద్ధ ఏకాదశి వరకు.